సుముహూర్త అస్తు. శంకుస్థాపన గజాననం.
అన్న, కొద్దిగా ఇంకా జరుగుదాం అన్న. ఇది
చేసి ఆ బండు కూడా డెవలప్ చేసేసేసి ఒక సుందరమైనటువంటి బండిని డెవలప్ చేసుకోవడానికి అది కూడా పెట్టుకోవడం జరిగింది. అలాగే
నమో శిష్యాః పురస్తాత్ ఉత్తరాత్తాత్ దక్షిణాత్తాత్.
చోర్ధ్వాత సర్వం తత్ర జాయతే.
ఈ వార్డు ప్రజలకు నేను ఈ రోడ్డు వేయిస్తాను కాబట్టి కంపల్సరీ పెట్టాలి విషయాలు అని చెప్పేసి మమ్మల్ని అందరినీ కూర్చొని డిస్కస్ చేసేసి ప్రభాకర్ అన్న మనం ఎక్కడెక్కడ మాట ఇచ్చినామంటే ఇది ఆ లిస్ట్లో భాగంగా ఈ యొక్క రోడ్డు కూడా ఉంది కాబట్టి మనం మాట తప్పొద్దు, ఓడినా సరే వాళ్ళకి మాట ఇచ్చినాం కాబట్టి ఈ రోడ్డు కంప్లీట్ చేయాలని చెప్పేసి అన్నారు. అదేవిధంగా అన్న మాట తప్పకుండా ఈ యొక్క వార్డు ప్రజల కోరికను నెరవేర్చినందుకు అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము కూడా హరీష్ అన్న గారికి చాలాసార్లు మేము వేడుకున్నదంతా ప్రభాకర్ అన్న, మనకి ఏదైనా చూడన్నా ఏదైనా పరిస్థితి ఇక ఎట్లా మీరైతే ఓడిపోయారు, మేము గెలిచినాం, కానీ ఏం చేస్తామన్నా గెలిచినా కూడా మీరు ఏదైనా కష్టపడి ఈ యొక్క సదాశివపేటకు ఏదైనా మంచి అభివృద్ధి చేయాలంటే ఫండ్ కావాల్సి వస్తుందంటే ప్రభాకర్ అన్న పోయి అక్కడ హరీష్ అన్న గారికి ఏం మొర పెట్టుకోవడం మాకైతే తెలియదు. మేమన్నా ఒక ఇంచుమించు ఒక 20 రోజులకేమో 25 కోట్ల రూపాయలు ఇస్తా అని చెప్పేసి మాకు మాట ఇచ్చిండు. అందు గురించి మా అన్నగారికి ప్రభాకర్ అన్న గారికి ఎల్లవేళలా మేము అందుబాటులో ఉండి మీకు కృషి చేస్తామని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
గౌరవ మంత్రివర్యులు చాలా అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపనలు ప్రారంభం చేయటం మీరు చూశారు. ఈరోజు ఈవెన్ రాష్ట్ర స్థాయి కార్యక్రమం కూడా సదాశివపేటలో పెట్టడం సదాశివపేటకే పెద్ద గౌరవం. మరి అలాంటి కంటి వెలుగు కార్యక్రమంలో 1 కోటి మంది పరీక్షలు చేసుకున్న శుభ సందర్భాన ఆ కార్యక్రమం నేను సదాశివపేటలోనే పెడతా అని చెప్పి మరి గౌరవ మంత్రులు హరీష్ రావు సార్ వారి ఆశీస్సులతోటి, వారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు, ఆర్థిక శాఖ మంత్రులు కాబట్టి ఇక్కడికి విచ్చేసి మన పట్టణంలో పెట్టడం మరి ఈరోజు రాష్ట్రం నలుమూలలా, దేశం నలుమూలలా సదాశివపేట పట్టణం గురించి అందరికీ తెలుస్తుంది. అది ముఖ్యంగా గౌరవ మంత్రివర్యుల ఆశీస్సులతోటి నిజంగా సంతోషం. అదేవిధంగా ఈరోజు 25 కోట్ల రూపాయలతోటి మన సదాశివపేట పట్టణంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి మౌలిక వసతుల కల్పన కోసం రోడ్లు కావచ్చు, ఇతరితర అన్ని పనులు, ఇంటి ముందు సీసీ రోడ్లు, అలాంటి పనులకి మరి ముఖ్యమంత్రి గారు ఏదైతే 25 కోట్లు మంజూరు చేశారో ఆ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన తర్వాత మాకు ఆదేశం ఇచ్చారు. మరి చాలామంది వచ్చారు, నాకు సమయం లేదు కాబట్టి చింతా ప్రభాకర్ గారు, మీరు, మన వాళ్ళందరూ ఇక్కడే ఉండి మరి అందరికీ మరి ఈ సమావేశం మీరు ఇక్కడ ఉండి జరిపించి రండని నాకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆ ఆదేశానుసారం మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మరి ఈ 25 కోట్ల శంకుస్థాపన పనుల శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్యంగా మన ముఖ్య అతిథి చింతా ప్రభాకర్ గారు, అదేవిధంగా విజయమ్మ గారు, మున్సిపల్ చైర్పర్సన్ జయమ్మ గారు, గోపాల్ గారు, వైస్ చైర్మన్ గారు, లలితా శ్రీశైలం గారు, విశ్వనాథ్ గారు, మహేశ్వరి గారు, విద్యాసాగర్ రెడ్డి గారు, పులిమామిడి రాజు గారు, రవి గారు, మున్సిపల్ కమిషనర్ గారు, పబ్లిక్ హెల్త్ సిబ్బంది, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఇక్కడికి విచ్చేసిన ముఖ్యంగా
హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. కార్యక్రమంలో ముఖ్య అతిథులు గౌరవనీయులు జిల్లా కలెక్టర్ డాక్టర్ శరత్ గారు, మున్సిపల్ ప్రథమ పౌరురాలు జయమ్మ గారు, మంత్రి హరీష్ రావు ప్రారంభించి కొంత అత్యవసరంగా జహీరాబాద్ వెళ్ళాల్సిందంటే వెళ్ళినారు. మరి జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమంలో మీ అందరి భాగస్వామ్యం పూర్తిగా ఉండాలి. అప్పుడే ఈ వర్కుల నాణ్యత లోపించకుండా పనులు జరుగుతాయి. అందుకే 26 వార్డులలో వార్డు కౌన్సిలర్ అందరూ కూడా పూర్తి బాధ్యత వహించి పనులు చేయించుకోవాల్సిందిగా కోరుతూ, దీంతో పాటు అదనంగా 17 కోట్ల రూపాయల టీయూఎఫ్ఐడిసి వర్కులు కూడా జరుగుతూ ఉన్నాయి. వీటన్నింటినీ మరి మనం భాగస్వామ్యం తీసుకొని చేసుకుంటే మరింత నాణ్యతతో ఈ వర్కులు జరుగుతాయని కోరుతూ, మరి ఈ వర్కులు త్వరితగతిన పూర్తి చేసుకోవాల్సిందిగా కోరుతూ మీ అందరికీ మరోసారి నమస్కారం తెలియజేస్తూ జై తెలంగాణ, జై భారత్.